Yanam నియోజకవర్గంలో మత్స్యకారుల నష్టపరిహారానికి సంబంధించిన Puducherry ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామితో భేటీ అయి వినతిపత్రం అందజేసిన Puducherry ప్రభుత్వం ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao. పరిహారానికి సంబంధించి ఎన్జీఓసీ చమురు సంస్థ ఎదురుగా యానాం మత్స్యకారులు చేసిన ధర్నాకు అంశాలను ఎన్జీఓసీ ఈడీ రత్నేష్ కుమార్ కు ఇచ్చిన వినతి పత్రం తదితర అంశాలపై సీఎంకు వివరించిన మల్లాడి.
Gas export pipeline, the deep water.
Yanam ప్రజలకు అలాగే ముఖ్యంగా అగ్నికుల క్షత్రియులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. నిన్న ఓఎన్జీసీకి ఎదురుగా ఫిషర్మెన్ కాంపన్సేషన్ గురించి 5,462 మందికి 2 సంవత్సరాలు పెండింగ్ ఉన్న డబ్బు ఇవ్వడంలో ఇటు ప్రభుత్వం సైడ్ కానీ అలాగే ఓఎన్జీసీ సైడ్ కానీ చాలా లేట్ అయ్యింది. ఆ అన్ని విషయాలు మీకు నిన్న డీటెయిల్గా చెప్పున్నాను. నిన్న మీటింగ్ అయిన తర్వాత నిన్న రాత్రి 9 గంటలకి ఈడీ గారిని ఒక లెటర్ ఇచ్చి నేను, మీరు ఇమ్మీడియట్గా మీరు కొర్రీల మీద కొర్రీలు కాకుండా ఒక 3-4 డేస్ లోపే ఈ డబ్బుని పాండిచ్చేరి గవర్నమెంట్కి ఏసీలాగా చేయమని చెప్పేసి కోరడం జరిగింది. అక్కడి నుంచే ఈడీ గారితో కూడా ఇక్కడ ఉండే మినిస్టర్ కానీ సెక్రటరీ తోటి మాట్లాడి మళ్ళా రాత్రి నేను బయలుదేరి ఈరోజు పాండిచ్చేరి రావడం, ఆ పాండిచ్చేరికి వచ్చిన తర్వాత ఇవాళ ముఖ్యమంత్రి గారు, మినిస్టర్, నేను మధ్యాహ్నం మాట్లాడిన తర్వాత సీఎం గారి చేత యానం ఈ ఇష్యూ మీద మిగతా ఇష్యూలు కూడా ఉన్నాయి, దాని మీద మీటింగ్కి ఈవేళ సాటర్డే అయినా కానీ సీఎం అలాగే ఫిషరీస్ మినిస్టర్, నేను ఫిషరీస్ సెక్రటరీ, డైరెక్టర్ తోటి వారంటే ఈ విధంగా ఫర్దర్గా ఎటువంటి కేసెస్ కూడా ఇంకా మేము లిస్టులు పంపమని చెప్పేసి ఆ కమిట్మెంటు, అలాగే 5,462 పేర్లు ఇందులో ఏదన్నా కేసు కానీ తగ్గితే ఆ డబ్బు తిరిగి ఇచ్చేస్తాం, వెనక్కి కట్టేస్తామని చెప్పేసి లెటర్ని ఈవేళ సీఎం గారి చేతుల మీదుగా నేను తీసుకుని ఫిషరీ డైరెక్టర్ గారి లెటరు సైన్ చేసి అప్రూవ్ చేసి ఇచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా ఈడీ గారికి అలాగే అడ్మినిస్ట్రేటర్ గారికి అందరికీ పంపించడం జరిగింది. దీనికి ముఖ్యమంత్రి గారిని అలాగే ఓఎన్జీసీ ఈడీ గారిని కూడా ముందు జీవో వచ్చే వరకు కూడా మేము ఇవ్వమన్న దాన్ని ఈ విధంగా నిన్న వెళ్ళి కన్విన్స్ చేయడం, ఈ అనేకమైన సార్లు కన్విన్స్ చేసి చెప్పడం వల్ల ఫైనల్గా ఒప్పుకున్నారు. మరలా ఓఎన్జీసీ వారు ఈవేళ మీరు ఒప్పుకున్న విధంగా ఈ లెటర్ పంపించున్నాం, ఫర్దర్గా మళ్ళా ఫైనాన్స్లో కొర్రీసనో ఇంకోటో వేయకుండా మీరు చెప్పిన విధంగా 2 days or maximum 3 days బుధవారం లోపు మా గవర్నమెంట్కి ఇస్తానని చెప్పేసి మీరు ఒప్పుకున్నారు. ఆ విధంగా డబ్బుల్ని మా గవర్నమెంట్కి వేసినట్టయితే 14వ తారీఖుకి ముఖ్యమంత్రి గారు అలాగే మినిస్టర్, సెక్రటరీ, డైరెక్టర్ అందరూ వచ్చి యానంలో ఈ 5,462 మందికి మీరు డబ్బులు ఇచ్చే విధంగా చేయమని చెప్పేసి ఓఎన్జీసీ వారిని అలాగే సీఎంని, ముఖ్యమంత్రిని కూడా కోరడం జరిగింది. మరొకసారి యానం ప్రజల తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.